జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు మనం యుద్ధకాండ మొదలు పెడుతున్నాం. యుద్ధకాండలోని సుగ్రీవుడు యుద్ధ సన్నాహాలు చేయుట అనే వృత్తాంతం విందాం. సుగ్రీవుడు వేగుల్ని పంపి సమస్త వానర వీరులను, వృక్షజాతుల వీరులను కిష్కింధకు రమ్మని చెప్పాడు. కిష్కింధలో యుద్ధ సన్నాహాలు పూర్తయ్యాయి. ఎంత వానర సైన్యం, ఎందరు వానర వీరులు, ఎంతటి బొల్లూక సైన్యం, అందరికీ అంగదుడు నాయకుడు, సుషేనుడు వైద్యాధికారి, నలుడు, నీలుడు, జాంబవంతుడు, గయుడు, గవాక్షుడు, గోముఖుడు, ఒక్కొక్కరి ఆధీనంలో కోట్లాది వానరయోధులు ఉన్నారు. సుగ్రీవుణ్ణి ఆజ్ఞ శిరసావహించి జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ సముద్రం వైపు ప్రయాణమయ్యారు. రామలక్ష్మణులు ధనుర్బాణములను ధరించి వానరయోధులతో సముద్ర తీరాన్ని చేరుకున్నారు. లంకానగరంలో రావణుడు కొలువు తీరి ఉన్నాడు. రాక్షసరాజులందరూ యుద్ధంలో రావణునికి సహకరిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఒక సామాన్యమైన కోతి లంకలోకి ప్రవేశించటం, లంకానగరంలో బీభత్సాన్ని సృష్టించటంపై అందరూ తీవ్రంగా పరిగణించారు. సమస్త లోకాలను జయించి దేవతలను పలుసార్లు స్వర్గం నుండి తరిమివేసిన రావణుని బలపరాక్రమాల ముందు వానర సైన్యం, రాముడు లెక్క కాదని నిర్ణయించారు. యుద్ధానికి సకల సన్నాహాలు చెయ్యమని రావణుడు ఆజ్ఞాపించాడు. అప్పుడు విభీషణుడు లేచి, రావణ, అశోకవనంలో ఒక కోతి సృష్టించిన కల్లోలం చూశాం. రాముణ్ణి సామాన్యుడిగా పరిగణించవద్దు. శివధనుస్సును విరిచిన వీరుడని తెలుసుకున్నాం. బలపరాక్రమవంతుడైన పరశురాముని గర్వం అణిచాడని విన్నాం.
అందువలన శ్రీరాముడితో యుద్ధం చెయ్యడం కన్నా సీతను ఆ రాముడికి అప్పగించి శరణు కోరుకోవడం మంచిది అని అన్నాడు. విభీషణుడి హితోక్తులు రావణుని చెవికి ఎక్కలేదు. విభీషణునిపై విరుచుకుపడ్డాడు. విభీషణ, నా శత్రువు బలపరాక్రమాలను గురించి నా వద్ద చెప్పడానికి ఎన్ని గుండెలు? సోదరుడివి కనుక బ్రతికిపోయావు. ఈ మాటలు వేరొకరు అని ఉంటే తల నరికి ఉండేవాడను. నీవు చేసిన ఈ తప్పుకి రాజ్య బహిష్కరణయే శిక్ష అని విభీషణుడిని లంక నుండి వెళ్ళగొట్టాడు. విభీషణుడు ఆకాశ మార్గాన రాముని వద్దకు చేరుకుని శరణు కోరాడు. రాముడు విభీషణునికి అభయమిచ్చాడు. హనుమంతుడు విభీషణుడి రాజనీతి గురించి శ్రీరామునికి వివరంగా చెప్పాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక మంచి వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.